DTeluguMedia. Operation Sindoor నుండి భారత్ నూతన గుణపాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు లెఫ్టినెంట్ జనరల్ రాహుల్ సింగ్ గారు. The new age military technologies అనే సదస్సులో పాల్గొన్నారు ఢిల్లీలో. ఈ సదస్సును ఏర్పాటు చేసిన వారు the Federation of Indian Chamber of Commerce and Industries Organisation ఢిల్లీలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో పాల్గొన్న రాహుల్ సింగ్, లెఫ్టినెంట్ జనరల్ రాహుల్ సింగ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ భారత గగనతల రక్షణ వ్యవస్థని బలోపేతం చేయాల్సిన అవసరాన్ని చాలా సుస్పష్టంగా మనకు సూచిస్తోంది అన్నారు. అలాగే పాకిస్తాన్ మనం నేరుగా శత్రువుగా భావించే దేశం, కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో మనం నేరుగా పాకిస్తాన్తో యుద్ధం చేసినప్పటికీ అంతర్గతంగా మూడు దేశాలతో మనం యుద్ధం చేశాం. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న ఆయుధాలలో ఎనభై శాతానికి పైగా చైనా నుండి కొనుగోలు చేసినవే, అలాగే పది శాతానికి పైగా తుర్కీ దేశం నుండి దిగుమతి చేసుకున్నవే. కాబట్టి మనం భౌతికంగా పాకిస్తాన్తో యుద్ధం చేసినప్పటికీ పరోక్షంగా చైనా మరియు తుర్కీలతో కూడా ఏకకాలంలో యుద్ధం చేయాల్సి వచ్చింది. ఇక భారత రక్షణ వ్యవస్థని బలోతే బలోపేతం చేయాల్సిన అవసరాన్ని ఆపరేషన్ సింధూర్ చాలా స్పష్టంగా తెలియజేసింది. ఇక చైనా కుయుక్తులు, మరి చైనా కుయుక్తులు ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం సందర్భంగా చైనా తయారు చేసిన రక్షణ పరమైన ఆయుధ వ్యవస్థని పరీక్షించుకోవడానికి ఆపరేషన్ సింధూర్ ఒక ప్రయోగశాలగా మారింది. కాబట్టి ఆపరేషన్ సింధూర్ని అడ్వాంటేజ్గా తీసుకున్న చైనా తన రక్షణ పరికరాలను ప్రయోగించడానికి సద్వినియోగం చేసుకుంది ఈ అవకాశాన్ని. కాబట్టి చైనా రక్షణ ఉత్పత్తులని పరీక్షించడానికి భారత్ గగనతలమి వేదికగా మార్చుకుంది ఆపరేషన్ సింధూర్ సందర్భంగా చైనా. అందుకే చైనా భారత ఎదుగుదలని ఎక్కడ కూడా సమర్థించే పరిస్థితి లేదు. అందుకే మరి చైనా తయారు చేసే ఉత్పత్తులన్నీ కూడా కాపీ పేస్ట్ ఉత్పత్తులే. పక్కవాడి శ్రమని, పక్కవాడి కాపీ రైట్స్ని దొంగిలించి సో వీడు కాపీ పేస్ట్ తయారు చేసినట్టు సో ఇక్కడ యూజ్ అండ్ త్రో ప్రోడక్ట్లను తయారు చేసి ఇండియాలోకి కొన్ని లక్షల కోట్ల విలువైన ఎలక్ట్రానిక్ గూడ్స్ డంప్ చేస్తున్నారు. మరి ఎలక్ట్రానిక్ గూడ్స్ని మనం కొనుగోలు చేయడం వల్ల చైనా ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం చైనా ఉత్పత్తులని అంతర్జాతీయ చట్టాలకు లోబడి డైరెక్ట్గా నిషేధించడం సాధ్యపడదు. కాబట్టి భారత ప్రభుత్వం వాటిని నిషేధించలేకపోతుంది. కానీ భారత పౌరుడిగా వాటిని నిషేధించడం మనకు సాధ్యమవుతుంది కదా.
కాబట్టి నేను, మీరు, మనందరం మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను కొందాం, మేడ్ ఇన్ చైనా ఉత్పత్తులను బహిష్కరిద్దాం, భారత ఆర్థిక వ్యవస్థకి వెన్నుదన్నుగా నిలబడదాం. జై హింద్. Thank you. Please subscribe our channel and support me.